ఈ రోజున 88వ అధ్యాయం నుండి 21 నుండి 26 వాక్యాలు ఈ విషయాల గురించి చెప్తాను. దైవం ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఫజక్కిర్ ఇన్నమా అంత ముజక్కిర్ లస్త అలైహిం బిముసైతిర్ ఇల్లా మన్ తవల్లా వకఫర్. ఓ ప్రవక్త, వారికి మీరు హితబోధ చేస్తూ ఉండండి. నీవు కేవలము హితబోధ చేసేవాడు మాత్రమే, వారిని ఏ విధంగా కూడా బలవంతం చేసేవాడివి కావు. కానీ ఎవరైతే ముఖాన్ని త్రిప్పుకుంటారో, సత్యాన్ని తిరస్కరిస్తారో, అల్లాహ్ సృష్టికర్త అతనికి భయంకరమైనటువంటి శిక్షణ విధిస్తాడు. చివరకు మీరు మా వైపునకే మరలి రావాల్సి ఉన్నది. లెక్క చూడవలసినటువంటి బాధ్యత మా పైనే ఉన్నది, అంటే దైవం పైన ఉన్నది. మహాశిలారా, ప్రవక్తను ఉద్దేశించి దైవం ఏం చెప్తున్నాడు అంటే, ఓ ప్రవక్త, ఫజక్కిర్, మీరు హితబోధ చేయండి. హితబోధ చేయడం వరకు మీ బాధ్యత. వారిని బలవంతంగా నువ్వు నీ మార్గం వైపునకు తీసుకువచ్చే బాధ్యత అయితే ఎవరికి కూడా లేదు. ఇస్లాం అనేది బలవంతంగా ఎవరినైనా మత మార్పిడి చేస్తుందనో, లేకపోతే ప్రలోభ పెట్టి తమ యొక్క మతంలోనికి అది ఆకర్షిస్తుంది అనో ఎవరైనా అపోహపడితే, అపార్థం చెందితే మహాశిలారా, దానికి సమాధానంగా దివ్య ఖురాన్కి ఈ వాక్యం ఏం చెప్తున్నాడు? 88వ అధ్యాయం నుండి 21, 26 వాక్యాలు చదివినట్లయితే, ఫజక్కిర్ ఇన్నమ అంత ముజక్కిర్ లస్త అలైహిం బిముసైతిర్, నీవు ఏ విధంగా కూడా బలవంతం చేసేవాడు కావు. బలవంతం అనేది లేదు ధర్మంలో. బలవంతంగా మనం ఎంతకాలం ఎవరి చేత ఏదైనా ఏం చేయించగలం చెప్పండి మహాశిలారా? కాబట్టి బలవంతంగా చేయించేది అయితే దైవము తన ప్రవక్తలను పంపించి ఈ విధంగా నచ్చజెప్పే హితబోధ చేసే అవసరమే లేదు కదా. కాబట్టి బలవంతం అనేది ఎందుకంటే సత్యం అసత్యం ప్రస్ఫుటం చేయబడుతుంది, అతని ముందు పెట్టబడుతుంది. ఎందులో వెళ్ళడం అనేది అతని ఇష్టము. ఎందుకంటే ఆ ఎంపికలోనే అతని యొక్క పరీక్ష దాగి ఉంది కాబట్టి పరీక్ష అనేది అతని ఎంపిక చేసుకోవడంలోనే ఉంటుంది. కాబట్టి మహాశిలారా, పరీక్ష లేకపోతే ఫలితం కూడా ఉండదు కదా. కాబట్టి పరీక్ష నిమిత్తం అతనికి మంచి ఏదో చెడు చెప్పి ఎందులో వెళ్ళడం అనేది అతని మీద పెట్టడం జరిగింది. అతను పరిశీలన చేసి బుద్ధి వివేకం ఉపయోగించి తనకు ఏ మార్గం సరైనదో ఎంపిక చేసుకుని అందులో వెళ్ళాలి. మహాశిలారా, దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, ఎవరైతే సత్యాన్ని తిరస్కరిస్తాడో, ముఖాన్ని త్రిప్పుకుంటాడో, అంటే సత్యం నుండి ముఖాన్ని అయితే ఎవరైతే తిప్పుకుంటాడో, సత్యాన్ని తిరస్కరిస్తాడో, ఈ సృష్టిలో సత్యం అనేది ఎప్పుడు ఒకటేనండి. అదేంటండి? ఈ సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇది సత్యం. ఈ సత్యం పునాదిగానే దైవము మొత్తం ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని నడుపుతున్నాడు. ఈ సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన ఒక్కడే సాటి సమానం లేకుండా ఈ విశ్వ వ్యవస్థ నడుపుతున్నాడు అన్న యథార్థం ఏదైతే ఉందో అదే ఈ సృష్టికి మూలం. సర్వే జన సుఖినో భవంతు. Thank you very much.